ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలు పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ఇర్మియా గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మన ప్రభువైన యేసు క్రీస్తు మిమ్మల్ని తల్లి గర్భములోనే ఆయన తన నిమిత్తము ఏర్పరచుకొని ఉన్నాడు. అనేక సమయములలో నేను దేవుని చేత ఏర్పరచబడ్డానా అని మనలను మనము ప్రశ్నించుకుంటాం. అయితే మనము దేవుని చేత ఏర్పరచుకొనబడ్డాము అని దేవుని వాక్యము మనకు సెలవిచ్చినది. ప్రియులారా, దేవుని వాక్యమునందు మనము ఈ విధముగా గమనించగలము. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు యిర్మీయాను అతని తల్లి గర్భములో ఉన్నప్పుడే ఏర్పరచుకున్నాడు. అదేవిధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్ములను కూడా దేవుడు మీ తల్లి గర్భములో ఉన్నప్పుడే ఏర్పరచుకున్నాడు. ప్రియులారా, ఆయన మిమ్మలను ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన మిమ్మలను ఎరిగి ఉన్నాడు మరియు మీ జీవితములకు ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు ఆయన పిలుపునకు లోబడు వరకు దేవుడు మీ జీవితంలో క్రియ జరిగించలేడు. ఆ తరువాత మీ జీవితంలో తన ఉద్దేశాన్ని సంపూర్తి చేయ వరకు ఆయన విశ్రాంతి తీసుకొనడు. కాబట్టి ప్రియులారా, దేవుని చిత్తానికి మిమ్మల్ని మీరు సమర్పించుకొని ఆయన యందు నమ్మిక కలిగి జీవించినట్లయితే నిశ్చయముగా తల్లి గర్భములోనే మీరు రూపింపబడకమునుపే మిమ్మల్ని ఏర్పరచుకున్న దేవుడు నిశ్చయముగా మీ పట్ల ఆయన కలిగి ఉన్న ఉద్దేశాన్ని నెరవేర్చి ఆశ్చర్య కార్యాలను జరిగించి మిమ్మను పరవశింపజేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రాత్రి మీ జీవితాలను మార్చుటకు సిద్ధముగా ఉన్నాడు. మీ చివరి క్షణము వరకు ప్రభువైన యేసు క్రీస్తును హత్తుకొని ఉండండి. ఎందుకనగా ఆయనే నమ్మదగినవాడు. అవును ప్రియులారా, ఈ రాత్రి మన ప్రభువైన యేసు మీ జీవితాన్ని మార్చుటకు ఇష్టపడుచున్నాడు. ఈ భూమిపై మీకు ఒక ఉద్దేశము ఉన్నది. ఆయన రాజ్యము భూమిపైకి రావడానికి ప్రత్యేకముగా ఏదైనా చేయడానికి మీరు వేరు చేయబడ్డారు. పరిశుద్ధ లేఖన భాగంలో మనము గమనించినట్లయితే దావీదు రాజుగా జన్మించాడు. ఎస్తేరు రాణిగా దేవుని ఆలయాన్ని నిర్మించడానికి, జెరుబ్బాబెలు సమూయేలు ఒక ప్రవక్తగా ఉండటానికి, దెబోరా న్యాయాధిపతినిగా తల్లి గర్భంలోనే రూపింపబడ్డారు. అలాగుననే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు మీ పిలుపుతో మిమ్మల్ని మార్చుకొనండి. సజీవం గల దేవుడైన యేసు క్రీస్తుకు మిమ్మల్ని మీరే సమర్పించుకొనగలరా? ఈ భూమిపై ఆయన ఆశీర్వదించి ఇచ్చిన ప్రణాళికను ఆయన మార్గములో జరిగించుట కొరకై మీ జీవితంలో ప్రాధాన్యతనివ్వాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆయన మహిమ కొరకు సృష్టించబడ్డారని వాక్యము మనకు తెలియజేయుచున్నది. నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము. నేనే వారిని కలగజేసి తిని, వారిని పుట్టించువాడను నేనే. మరియు అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడునూ అతిశయపడ వీలులేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీ జీవితంలో ఒక ఉద్దేశము లేకుండా మీరు జీవించుండవచ్చును. అయితే ఈ రాత్రి ఆయన మిమ్మును మీ జీవితంలోని ఉద్దేశమును మీకు తెలియజేసి మారు మనసును అనుగ్రహించుమని విశ్వాసము కలిగి దేవునిని ప్రార్థించండి. ప్రభువా, నీవు నన్ను ఏర్పరచుకొని ఉన్నావని నాకు తెలుసు. మరియు నేను నీకు ఎంతో ప్రాముఖ్యమైన వాడను, ప్రాముఖ్యమైన దానను. నా జీవితం యొక్క ఉద్దేశమును బయలుపరిచి నా జీవితంలో ఒక నూతన ప్రారంభమును ప్రారంభించుము. నీ చిత్త ప్రకారము జీవించుటకు నాకు సహాయము చేయము అని ప్రార్థించండి. అప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ ప్రార్థన ఆలకించి ఈ రాత్రి దేవుని చిత్త ప్రకారము జీవించుటకు ఆయన ఉద్దేశమును మీకు బయలుపరుస్తాడు. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, అయ్యా, మీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కరుణగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రి నిన్ను ఘనపరచుటకు నీవు మాకిచ్చిన కృపను బట్టి వందనాలను చెల్లించినాం. దేవా, మేము తల్లి గర్భములో రూపింపబడక మునుపే నీవు మమ్మను ఏర్పరచుకున్నందుకే నీకు వందనాలు. అయ్యా, ఈ రాత్రి ఆశీర్వాదకరమైన ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకే స్తోత్రములను చెల్లించినాం. దేవా, మమ్మను నీ యొక్క పరిశుద్ధాత్మతో నింపుము. నీ వాక్యమును ప్రకటించుటకు మమ్మను నీ యొక్క పాత్రగా ఏర్పరచుకునినందుకై నీకే స్తుతులు స్తోత్రాలను తెలియజేసినాం. దేవా, మా పట్ల నీవు కలిగి ఉన్న ఉద్దేశమును నెరవేర్చుటకు మా జీవితాలను నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. మా జీవితంలో నీ తలంపులు నెరవేరునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారిని దీవించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానం చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డలతో రాత్రి మీరు మాట్లాడి శాంతి సమాధానాలను దయచేసి వారందరినీ ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.